హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో recipe Karnataka most popular dish అయిన bisibelebath అండి. ఇది కర్ణాటక స్పెషల్, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి తినటానికి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం కందిపప్పు, వెజిటేబుల్స్, నెయ్యి వాడింటాం కాబట్టి తినడానికి కూడా చాలా బాగుంటుంది. మనం తిన్నా కూడా తొందరగా అరిగిపోతుందండి, బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి దేనికైనా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్స్లో కూడా బాగుంటుందండి ఇది. ఇందులోకి బెస్ట్ కాంబినేషన్ కారం బూందీ అండి. ప్రజెంట్ అయితే కారం బూందీ నా దగ్గర అవైలబుల్ లేదు. మీ దగ్గర ఉంటే కిన కారం బూందీని సైడ్ డిష్గా వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పెరుగుతో చేసిన రైతా కూడా చాలా బాగుంటుందండి ఇందులోకి కాంబినేషన్గా. నేను చేసింది అయితే bisibelebath చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది, మంచి స్మెల్ కూడా ఉందండి. చూడ చూసారా ఎంత టెంప్టీగా ఉందో కదా. ఇలాంటి bisibelebathని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు సోనా మసూరి బియ్యం తీసుకోవాలండి. బియ్యంతో పాటు అదే కప్పుతో ఒక కప్పు కందిపప్పును కూడా వేసుకోవాలండి. మనం కావాలి అనుకుంటే కందిపప్పును ఇంకా కాస్త ఎక్కువగానే వేసుకోవచ్చు, కానీ నేను ఒకటికి ఒకటి తీసుకున్నాను. ఇలా బియ్యము కందిబ్యాలను బాగా నీట్గా శుభ్రంగా కడిగి నీళ్ళను వంచేసుకోవాలండి. ఇలా నీళ్లు వంచేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యము కందిపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ని కొలుచుకొని ఒక గంట నుంచి గంటన్నర పాటు నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటే మన పప్పు బియ్యం బాగా ఉడికి మెత్తగా ఉంటాయి, తినడానికి కూడా బాగా టేస్టీగా ఉంటుందండి. మనం బియ్యము పప్పు మెత్తగా ఉడకాలి కాబట్టి ఒక కప్పుకి ఆరు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. అలా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, బంగాళదుంప, పచ్చి బఠానీలు వేసుకుంటున్నానండి. కూరగాయలను మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే మనకి bisibelebathలో ఉడికినప్పుడు స్మాష్ కాకుండా మనకి తినడానికి బాగుంటాయండి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే ఎక్కువగా ఉడుకుతుంది కదా, కూరగాయలు మొత్తం స్మాష్ అయిపోతాయి. అందుకే కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలండి. ఇలా కూరగాయలన్నింటినీ కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ముప్పావు లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే మనం కూరగాయలు ఉడికిన తర్వాత కూడా ఇందులో వాటర్ మనకి అవసరం అవుతాయి bisibelebathలోకి కలుపుకోవటానికి. తర్వాత చిటికెడంతా పసుపు వేసి కుక్కర్ పైన మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మూడు విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే కూరగాయలు మొత్తం బాగా ఉడికాయండి.
మరి ఎక్కువ విజిల్స్ పెడితే పూర్తిగా స్మాష్ అయిపోతాయి కూరగాయలు. మూడు విజిల్స్ అయితే సరిపోతాయండి. చూసారా, మూడు విజిల్స్కి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇలా గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కుక్కర్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం పప్పుని వాటర్తో సహా వేసేసుకుందాము. ఈ బియ్యము పప్పు వేసుకున్న తర్వాత మిగిలిన రిమైనింగ్ రెండు కప్పుల వాటర్ను కూడా అందులోకి యాడ్ చేసేసుకుని కొద్దిగా ఆయిలు, చిటికెడంతా పసుపు కూడా వేసుకుని ఉడికించుకోవాలండి. ఆయిల్ వేయడం ద్వారా కుక్కర్లో నుంచి వాటర్ బయటికి పొంగకుండా ఉంటాయి. పసుపు వేసుకుంటే bisibelebath మంచి కలర్ వస్తుందండి. ఇలా చిటికెడు పసుపు ఆయిల్ వేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టుకుని స్టవ్ పైన పెట్టుకుని మూడు విజిల్స్ రానివ్వాలండి. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ పైన బాండ్లీ పెట్టుకుని బాండ్లీలో నెయ్యి వేసుకుని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. బిసిబెల్లేబాత్లోకి నెయ్యి మంచి ఫ్లేవరు టేస్ట్ వస్తుందండి. ఇందులోకి నెయ్యి ఎక్కువగా పడుతుంది. కరివేపాకు చిటపట అన్న తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసుకుని నాలుగు పచ్చిమిరపకాయ చీలికల్ని కూడా వేసుకోవాలండి. ఎండుమిరపకాయ మంచి ఫ్లేవర్ వస్తుందండి పోపులో వేసుకుంటే ఇందులో. అవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలను వేసుకొని కాస్త కలుపుకున్న తర్వాత ఉల్లిపాయల్లో కూడా చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఉల్లిపాయల్లోకి పసుపు వేసుకున్న తర్వాత కాస్త వేగనివ్వాలండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇక్కడ నేను కాలీఫ్లవర్ యాడ్ చేసుకుంటున్నానండి. మన దగ్గర ఉంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కుక్కర్లో కూరగాయలతో పాటు ఉడకబెడితే పూర్తిగా స్మాష్ అయిపోతాయని నేను ఇలా పోపులో వేసుకుంటున్నాను. ఇలా కాలీఫ్లవర్ కానీ క్యాప్సికమ్ కానీ ఇలా వేసుకుని వేయించుకోవాలి. ఇలా కాలీఫ్లవర్ వేసుకున్న తర్వాత బాగా వేయించుకుని అందులోకి చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కాలీఫ్లవరు కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకుందామండి. టమోటాలు బాగా పండి ఉండాలండి. ఇలా బాగా ఎర్రగా పండిన రెండు టమోటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలండి. టమోటాలు కూడా కాస్త వేగిన తర్వాత మనం ఫ్రెష్గా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్న కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత మన స్పైస్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రెడీమేడ్ bisibelebath పౌడర్ని వాడుతున్నాను. ఈ bisibelebath మా పాపని మైసూర్లో కాలేజీలో డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ మైసూర్లో ఒక రెస్టారెంట్లో లంచ్కి వెళ్ళామండి. అక్కడ అమ్ముతుంటే తీసుకున్నాను. కొంతమంది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారండి, అది అంత మంచి టేస్ట్ రాదు.
నేను కూడా ఒకసారి ట్రై చేశాను, కానీ అది ఈ టేస్ట్ ఫ్లేవరు లేదండి. ఈ bisibelebath powder ఎంటీఆర్లో కూడా దొరుకుతుంది, కానీ అది కర్ణాటకలో మాత్రమే దొరుకుతుందండి, మన ఆంధ్రాలో దొరకదు. ఇలా కారము bisibelebath powder కాస్త వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి కూరగాయ ముక్కలు, వాటర్తో సహా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం మసాలా పౌడర్ వేసాం కదండి, ఆ మసాలా పౌడరు వాటరు కూరగాయలు బాగా కలిసే విధంగా నీట్గా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత గిన్నె పైన మూత పెట్టి బాగా ఉడికించుకోవాలండి. అది ఉడికేలోపు మనం బియ్యం పప్పు ఉడకబెట్టుకున్నాం కదండి, దాన్ని ఇప్పుడు మనం కుక్కర్ ఓపెన్ చేద్దాం. చూసారా ఎంత బాగా స్మూత్గా ఉడికిందో. అలా ఉడికిన పప్పు అన్నాన్ని బాగా ఈవెన్గా స్మాష్ అయ్యే విధంగా నీట్గా కలుపుకోవాలండి. నాకు ఇక్కడ మూడు విజిల్స్కి పప్పు బియ్యం బాగా మెత్తగా ఉడికాయండి. కొన్ని నీళ్ళకి మూడు విజిల్స్కి ఉడకవు. మీరు మీ వాటర్ని బట్టి ఇంకొక విజిల్ ఎక్కువగా పెట్టుకోండి. పప్పు అన్నం అలా బాగా కలిపిన తర్వాత ఇక్కడ మనం కూరగాయలను చూద్దామండి. కూరగాయలు ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఈ కూరగాయలని మరొక్కసారి బాగా నీట్గా కలుపుకుని గిన్నె పైన మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇలా కూరగాయలు బాగా ఉడుకుతుంటాయి కదండి. మనం ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని ఇలా గట్టిగా పులుసు పిండుకోవాలండి. ఆ పులుసుని మనం ఉడుకుతున్న ఈ కూరగాయల వాటర్లో వేసుకుని మనం చింతపులుసు వేసాం కదండి, ఆ టేస్ట్ని బ్యాలెన్స్ చేసుకోవటానికి కాస్త బెల్లంను కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ ఉంటుందండి బెల్లం వేసుకుంటే. చింతపండు బెల్లం వేసాం కదండి, మొత్తం వాటర్లో కలిసే విధంగా నీట్గా ఇలా స్మూత్గా కలుపుకోవాలండి. చా ఇది ఇష్టానుసారం కలిపితే కూరగాయలు కూడా చిదురైపోతాయి. అలా కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి నీట్గా కలుపుకోవాలండి. మనకి కూరగాయలు బాగా ఉడికాయి అన్నప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి కందిబ్యాళ్ళు బియ్యము, ఆ అన్నంలోకి ఈ కూరగాయలు మొత్తం ఉడకబెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకుందాము. ఈ కూరగాయల్ని వాటర్తో సహా యాడ్ చేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకుని నీట్గా నిదానంగా మొత్తం రైసు ఈ కూరగాయ ముక్కలు ఈ రసం నీట్గా కలిసే విధంగా నిదానంగా కలుపుకోవాలండి. లేకపోతే అన్నం అడుగంటుతుందండి. మంటని సిమ్లో పెట్టుకుని ఇలా నిదానంగా నీట్గా కలుపుకోవాలి. చాలా వేడిగా ఉంటుందండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకుంటే bisibelebath ఇలా తయారవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఇంకా ఉడకాలి కాబట్టి కాస్త వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇలా నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం కలిసే విధంగా మరొక్కసారి నీట్గా కలుపుకోవాలండి. ఇక్కడ నేను మీడియం స్ట్రక్చర్లో చేశానండి. కొంతమంది ఇంకా పల్చగా చేస్తారు. ఇంకా పల్చగా కావాలి అనుకుంటే మనం కూరగాయలు ఉడికించుకునేటప్పుడు ఇంకాస్త వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను సాల్ట్ చూశానండి, సాల్ట్ తక్కువ అవడంతో ఇంకాస్త సాల్ట్ వేసుకుని కలుపుకొని బాగా ఉడికించుకున్నాను. చూసారా, వాటర్ వేసినప్పుడు ఉడుకు స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు కూడా నీ ఎక్కువసార్లు కలుపుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా బాగా ఉడికి కలుపుకున్న తర్వాత నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే bisibelebath టేస్ట్ అంత బాగుంటుందండి. ఈ నెయ్యి మంచి స్మెల్ కూడా వస్తుంది బిసిబెల్లేబాత్కి. ఇలా బాగా ఈవెన్గా కలుపుకుంటే మన bisibelebath రెడీ అయిపోతుంది. నెయ్యి వేసిన తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే bisibelebath రెడీ అండి. కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయినా ఎమ్మీ అయినా మన bisibelebath రెడీ అయిపోతుందండి. ఇందులోకి కారం బూందీ మంచి కాంబినేషన్.
పెరుగు రైతా కూడా బాగుంటుందండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత పైన కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన bisibelebath రెడీ.
చూసారా మన bisibelebath ఎంత బాగుందో, ఎంత టెంప్టీగా ఉందో కదండి. స్మెల్ అలాగే ఉంది, తింటుంటే టేస్ట్ కూడా అలాగే ఉందండి. నేను ఇది కర్ణాటకలో బెంగళూరు వెళ్ళినప్పుడు చాలాసార్లు తిన్నానండి. నేను మైసూర్లో తెచ్చిన పౌడర్ వేస్ట్ చేస్తే సేమ్ అదే ఫ్లేవరు టేస్ట్ వచ్చిందండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.